Hi friends, welcome back to S K sixteen agriculture channels. Friends, first of all అయితే మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం చూస్తున్న సంత అయితే చింతాడ సంత ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ఇది మార్నింగ్ అయితే ఫైవ్ నుంచి అయితే స్టార్టింగ్ అవుద్ది, టెన్ వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పది గంటల వరకే ఉంటుంది, ఆ తర్వాత అయితే ఉండదు. ఈ సంతకైతే కోళ్ళు, గొర్రెలు, ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే రావడం జరగదు. ఈ సంత అయితే చాలామంది రూట్ ఎక్కడైనా అని అడుగుతున్నారు. శ్రీకాకుళం సిటీ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆమదాలవలస రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్లో ప్రతి శనివారం అయితే జరుగుతుంది. రోడ్డు పక్కనే ఈ సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం సంతలో రేట్లు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, చెప్పడం కూడా ఎక్కువగానే చెప్తున్నారు. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, దగ్గర ఐదో ఈత ఉంటుంది. జస్ట్ మార్నింగే ఈనింది, గిత్తదోడైతే పెట్టింది. రేట్ అయితే మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇంతకుముందు ఈతలోన నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఆవైతే చూడండి friends, third lactation, Jersey Ongole cross. ఆవైతే చాలా పెద్ద ఫ్రెండ్స్. రేట్ అయితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, అరవై ఐదు వేలు. పాలు అయితే ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చేయిందని చెప్తున్నారు. ఇంకా ఏంటానికైతే దగ్గర ట్వంటీ డేస్ అయితే టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్. ఇది ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ ఒంగోలు కాదు, క్రాస్ మిక్సింగ్ అయింది. భారీ సైజ్ ఆవు, క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్. క్రా అదే జెర్సీ క్రాస్ అయితే కాబట్టి పాలు ఇచ్చే అవకాశాలు అయితే బాగానే ఉన్నాయి. ఆవు అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే, సైజ్ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ కలర్ అయితే బాగానే ఉంది. ఆవు అయితే చాలా పెద్ద ఆవు. ఇంకా పక్కా ట్వంటీ డేస్ అయితే ఉంటుంది వేయడానికి. ఇంకా చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. యావైతే చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ, ఇది సెకండ్ లాక్టేషన్, రెండో ఈత ఆవు. రేట్ అయితే మనకి ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇది కూడా ఇంకా పదిహేను రోజులు అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు.
ఏది కూడా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఓల్డ్ బ్రీడ్, బాగా షార్ట్గా ఉంది, పొట్టుగా ఉంది, దేశీ ఆవు, నాటావు, ప్యూర్ నాటావు ఫ్రెండ్స్. ఇది రేట్ అయితే మనకి ట్వంటీ త్రీ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు రేటు. పాలైతే రెండు రెండు చొప్పున రోజుకి నాలుగు లీటర్ల పాలైతే ఇంతకుముందు ఈతలు ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఈంతే నాలుగు ఈత అని చెప్పడం జరిగింది. యావత్ చూడండి, సిక్స్ సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు. రేట్ అయితే మనకి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. జెర్సీ క్రాస్, ఇది ప్యూర్ జెర్సీ అయితే కాదు, క్రాస్ బ్రీడ్. ఇంతకుముందు ఈతలో ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా వన్ వీక్లో అయితే ఏంటనికైతే రెడీగా అయితే ఉంది. క్వాలిటీ అయితే బాగుంది ఫ్రెండ్స్, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్. చాలామంది అయితే నాకు మన సబ్స్క్రైబ్స్ అడుగుతున్నారు, అన్న ఆవుల రేట్లు చే అంతా ఏంటని అడుగుతున్నారు. చెప్పే సంతలోనైతే చెప్తారు ఫ్రెండ్స్, దగ్గర చెప్తారు. మనం చెప్పినంత కాకుండా బేరం అయితే చేసుకుంటే బాగా తగ్గుతుంది. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సంతలో ఒక్కొక్కలా ఉంటాయి రేట్లు. ఒక్కొక్క టైంలో బాగా రేట్లు అయితే డౌన్గా అయితే ఉంటాయి. ఇది చూడండి, ప్యూర్ దేశీ ఆవు. ఇది కూడా ఈయనైతే టూ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. పాలు అయితే మూడు మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే మనకి థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. ఇంక చెప్పినంత కాదు, ఇంక బేరం అయితే చేసుకోవాలి. ఫైనల్ అయితే ట్వంటీ టూ థౌజండ్కి అమ్మడం జరిగింది దాన్ని. చూడండి, ఆవు అయితే ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఆవు. దూడ అయితే ఆడదూడ ఇది. యాది చూడండి, ఇది క్రాస్, ఇది జెర్సీ క్రాస్ బీడు. ఇది మూడవ ఆవు అని చెప్పడం జరిగింది. ఇది కూడా ఇంకా టెన్ డేస్లో ఎండడానికి అయితే రెడీగా ఉంది. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇది కూడా మంచి పొదుగు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా పాలు అయితే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇంత గత ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఇది పురుషోత్తపురం వీడియో నుంచి తీసుకురావడం జరిగింది.
ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ క్రాసు, ప్యూర్ జెర్సీ అయితే కాదు. ఐదు సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇంకొక వన్ వీక్లో అయితే ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది ఆవు. పాలు అయితే ఎన్ని ఇస్తుంది విషయం చెప్పలేదు. చూడండి ఫ్రెండ్స్, దేశీ ఆవు ఇది. రెండు రెండు చెప్పు రోజుకి నాలుగు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. వేరే వాళ్ళు కొన్నారు, ఇక్కడ కట్టారు ఆవిడ. ఆవు అయితే చూడడానికి బాగుందని మీకు వీడియోలో చూపిస్తున్నాను. గిత్త దూడ ఎంత కొన్న రేటు విషయం అయితే తెలియదు, పక్కన వేరే ఆయన చెప్తున్నారు. రెండు రెండు లీటర్ల పాలు అయితే ఇస్తుంది కొన్నారని. ప్యూర్ నాటావు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు. రేట్ అయితే దీనికి దూడ అయితే లేదు. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. పాలు అయితే పొద్దున్న మూడు సాయంత్రం మూడు చెప్పిన రోజుకి ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, అండర్ క్వాలిటీ అయితే పొదుగైతే బాగుంది. ఇంక బేరం అయితే చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఈ వారం అయితే ఆవులు అయితే బాగానే వచ్చాయి. జెర్సీ క్రాస్ క్రాస్ ఆవు ఇది. చూడండి, ఇది ప్యూర్ జెర్సీ కాదు, క్రాసు. దీన్ని అయితే ఫార్టీ థౌజండ్ కొన్నారని చెప్తున్నారు, నలభై వేలకి. ఆవు అయితే చాలా పెద్ద ఆవు. పాలు అయితే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్కి ఐదు ఐదు చెప్పిన రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది.
ఏది కూడా మనం చెప్పినంత కాదు ఫ్రెండ్స్, బేరం అయితే చేసుకోవాలి. ఇది కూడా చూడండి, దూడలేదు. రేట్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. ప్రజెంట్ రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. Two and half two and రెండున్నర రెండున్నర చొప్పున రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. యాభై చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే మనకి థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. మూడవ తావు చూడండి, హెచ్ఎఫ్ ఇది ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. ఇంకొక వన్ వీక్లో వేయడానికి అయితే రెడీగా అయితే ఉంది ఆవు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందో విషయం అయితే చెప్పలేము. అయితే ఆవు అయితే క్వాలిటీ అయితే బాగుంది, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఆవు బాగుంది, మంచి మిల్క్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. యాదవ్ చూడండి, జెర్సీ క్రాస్ ఇది. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు. మీకు చెప్పినంత కాదు, బేరం అయితే చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇంకా టెన్ డేస్లో అయితే ఎండడానికి అయితే రెడీగా అవుతుంది. పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు గత ఈతలో. ఫ్రెండ్స్, ఇది ఈ వారం శనివారం సంత వీడియో. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ.